Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో రుచికరంగా ఉన్న, డిలైట్ఫుల్గా ఉన్న రైస్ ఖీర్ని చాలా క్విక్గా, టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసమని బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను. ఇది త్రీ ఫోర్ అవర్స్ బిఫోర్ నానబెట్టేసి చక్కగా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని, నానబెట్టిన బాస్మతి రైస్ని ఒక మిక్సీ జార్ తీసుకుని వాటర్ లేకుండా రైస్ అంతా టూ టీ స్పూన్స్ వరకు మిగిలిచ్చి మిగతా రైస్ అంతా మనము మిక్సీ జార్లో వేసేసుకోవాలి చక్కగా. తర్వాత అందులోనే క్యాషూ నట్స్ లేదా జీడిపప్పుని వేసుకున్నాను. టెన్ వరకు తీసుకున్నానండి జీడిపప్పుల్ని. ఈ బాదం పప్పుల్ని నేను ముందుగానే నానబెట్టి పొట్టు తీసేసానండి. ఇవి కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు వేసుకోవాలి. నానబెట్టింటే ఒక త్రీ ఫోర్ అవర్స్ అలా నానబెడితే పొట్టు వచ్చేస్తుంది. లేకపోతే ఒక టూ మినిట్స్ అట్లా అలా ఆల్మండ్స్ని వేసి బాయిల్ చేసి పైన పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత అందులో కాస్త మిల్క్ యాడ్ చేసి ఫిఫ్టీ ఎంఎల్ వరకు మిల్క్ యాడ్ చేశాను. కాస్త మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా వద్దండి, కాస్త పలుకు పలుకుగా ఉండాలి, కోర్సుగా ఉంటేనే బాగుంటుంది. స్మూత్గా మాత్రము పేస్ట్ అసలు ప్రిపేర్ చేయకూడదు అనమాట. చూస్తున్నారు కదా, మనకు రవ్వ రవ్వ రాగా చాలా కోర్సుగానే ఉండాలన్నమాట. తర్వాత ఈ మిగిలిన మన బాస్మతి రైస్ మనం మిగిలిచ్చాం కదా, అది కాస్త క్రష్ చేసుకుంటే ఈజీగా క్రష్ అయిపోతుందండి ఇది. చూడండి ఇలా. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను. అందులో మనము క్రష్ చేసుకున్న రైస్ వేసాను అనమాట. ఆల్రెడీ ఇది కాల్చి కాచి చల్లార్చిన పాలన్నమాట. మరి ఒకసారి మరగనిచ్చి బాగా పాలని రైస్ వేసేసాను. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న, కోర్స్గా మిక్సీ పట్టుకున్న రైస్ పేస్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కంటిన్యూస్గా మనము ఇక మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. ఒక థిక్ బాటమ్ గల ప్యాన్ తీసుకోవాలండి, లేకపోతే అడుగంటేసి మన ఖీర్ అంతా, డెజర్ట్ అంతా పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ మనము స్వీట్స్ చేస్తున్నప్పుడు ఇలా కొంచెం థిక్ బాటమ్ ఉన్న ప్యాన్స్ తీసుకోవాలి. కాస్త మన రైస్ మిక్చర్ ఉడికింది అనుకున్న తర్వాత ఒక టెన్ వరకు నేను క్యాషూ నట్స్ తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేశాను. తర్వాత నేను మిగిల్చిన బాదం పప్పులను కూడా పొడవు పొడవుగా తరిగేసుకొని యాడ్ చేసేసాను. ఇందులో ఒక డ్రాప్ కూడా మనము ఘీ అనేది యూజ్ చేయమన్నమాట, ఓన్లీ మిల్క్తోనే సరిపోతుంది. తర్వాత మనకు రుచికి సరిపడా, స్వీట్కి సరిపడా నేను షుగర్ యాడ్ చేస్తూ యాడ్ చేస్తున్నాను. నేనైతే వన్ కప్పు ఫుల్ వేసుకున్నానండి. అంటే almost one fifty to two hundred grams వరకు వేసుకోవచ్చు.
మీ టేస్ట్ని బట్టి, స్వీట్నెస్ని బట్టి మీరు వేసుకోవచ్చు అనమాట. చూడండి, రైస్ నాకు కుక్ కావడానికి అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటుంటే ఈ టెక్స్చర్ వచ్చింది. కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అలాగనే వేసేసుకున్నాం కదా. బాగా కుక్ అయింది అనుకున్న తర్వాత వేడివేడిగా కానీ చల్లగా కానీ మనము సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేస్తాను. మీకు కావాలంటే ఇలైచి పౌడర్ వేసుకోవచ్చు లేదా కేసర్ వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా ఇలానే ఉంచేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరంగా మన రైస్ ఖీర్ ఫాస్ట్గా రెడీ అయిపోయింది. పైనుండి పిస్తా పప్పులను నేను ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను అండి. పైనుండి చూడ్డానే కాదు, టేస్ట్లో కూడా చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి రైస్ ఖీర్ని ఈజీగా టేస్టీగా కావాలనుకుంటే ఈ విధానంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా స్వీట్ని ఎంజాయ్ చేయొచ్చండి. Thanks for watching. Take care and bye bye.